Four side TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. శివోహం కార్యక్రమంలో మనం ప్రతిరోజు కూడా శివుడి యొక్క తత్వం ఏమిటి, తర్వాత శివుడి యొక్క అనేక రకాలైన లీలల్ని, తర్వాత మరి ఆయన యొక్క మహిమల్ని, ఆయన చూపించే ఔదార్యాన్ని, ఆయన చూపించే కరుణ్ణి, ఇలా ఎన్నో రకాలైన అంశాలన్నింటినీ కూడా మనం ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ వస్తున్నాం. దానితో పాటుగా మనం మన యొక్క జీవితంలో దైనందికంగా ఎదుర్కొంటున్న కొన్ని కొన్ని సమస్యలకి కూడా ఈ శివ రూపేణ కూడా కొన్ని పరిష్కారాలను కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. ఇంకా ఈరోజు ఈ కార్యక్రమం మళ్ళీ మరింత ముందుకెళ్ళబోయే ముందు ఒకసారి దైవనామ స్మరణ చేసుకుంటూ కార్యక్రమంలో ముందుకెళదాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఇంతకుముందు భాగాల్లో మనము ఒక మాయ తగులుకుంటే మనిషైనా మహనీయుడైనా కూడా ఏ రకంగా అవమానాలు పాలవుతారు అనేది మనము నారదుడు రూపేణా తెలుసుకున్నాం. నారదుడు తన యొక్క శివుడి యొక్క తపోదీక్షలో ఆయన యొక్క దీక్షని మరి చెదిరించడం కోసం అనంగుడు రావటం, కానీ క్షణంలో అక్కడ శివమాయ అలుముకోవటంతో అనంగుడు శివుడికి భయపడి వచ్చిన దాన్ని వెళ్ళిపోతే ఇదంతా కూడా తన యొక్క తపశ్శక్తి మహిమ అని చెప్పి నారదుడు పేటరేగిపోవటం. అంత ఆ తర్వాత మరి ఒక శ్రీమతి అనే ఒక కన్య స్వయంవరంకి వెళ్ళాలని తాపత్రయం చెందటం, ఆ కన్య యొక్క వియోగంలో పరితపించటం, తర్వాత మరి శివ యొక్క మాయ విడనాడాగా ఆయన ఏ రకంగా మళ్ళీ మామూలు మనిషి అయ్యాడు. మామూలు మనిషి కానప్పుడు మరి అందరిలాగానే శాపనార్థాలు అందుకుంటూ మరి ఆ విష్ణు ధామ నిలయుడు, మరి ఆ వైకుంఠవాసుడు, ఆ శ్రీనివాసుని కూడా ఈయన శపించడం అనేది జరిగింది. ఇక తర్వాత మరి ఎప్పుడైతే శివుడి యొక్క మాయ తొలగాక ఆయన తర్వాత ఏం చేశాడు, తర్వాత తర్వాత జరిగిన విశేషాలన్నీ కూడా ఈరోజు మనం ఈ శివోహం కార్యక్రమంలో తెలుసుకుంటున్నాం అన్నమాట. ఇక ఇదంతా ఎప్పుడైతే మరి శివుని యొక్క మాయ వదిలిందో అప్పటిదాకా మేఘావృతమైన ఆకాశం చెదిరిపోయి అందులో నుంచి సూర్యుడు ఏ రకంగా మళ్ళీ మనకి ఉదయం అనేది కనపడుతుందో అదే రకంగా ఒక్కసారిగా తనకి ఆవరించిన మాయంతా తొలగిపోయిన తర్వాత ఒక జ్ఞానోదయం అనేది ఈ నారదుడికి సూర్యోదయములాగా అగుపించిందిట. అది సూర్య యొక్క కాంతిలాగానే ప్రకాశింపజేసిందిట. ఇక అంతకుముందు జరిగిందంతా కూడా నారదుడి యొక్క స్మృతి మదంలో మెదిలి తానుకు తానే సిగ్గుపడిపోయట. తటాలున విష్ణు యొక్క పాదాల మీద పడ్డట. తప్పులు మన్నించమని, శాపాన్ని తిప్పివేయమని కోరుకుంటాడు. తన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఏం చేయాలంటే అది చేస్తానని కూడా పాపం నారదుడు వినయంగా అడుగుతాడు. అంతేకాదు, ఎంతో తనకి మరి అభిమాన దైవము, అనునిత్యము ఆయన నామమే పలికే తను కూడా ఈ యొక్క నారాయణుడి పట్ల ఇలా ప్రవర్తించడం అనేది తనకి తానే చాలా బాధ అనిపిస్తుంది. మనసంతా కూడా కుమలు కుమిలి ఏడ్చేలాగా రగిలిపోతుంది, భ్రమిసిపోతుంది, ఆ రకంగా అలసిపోతుంది. ఇక అప్పుడు అలా ఏడుస్తూ నారాయణుడి యొక్క పాదాలని తన కన్నీటితో కడిగేస్తాడు ఈ నారదుల వారు. అప్పుడు అంటాడు నీరజాక్షుడు, నారద మృదువుగా అంటాడు, ఇందులో నీ తప్పేమి లేదు. ఇదంతా చెప్పాలి అంటే గనక నిజంగా అది శివుడు లీలయ్యా. ఆయన ఎలా ఆడిస్తే అలా ఆడవలసిన వాళ్ళమే కానీ మనం ఎవ్వరం కూడా స్వతంత్రం కాదు. భవిష్య లోక కళ్యాణోర్థం శివేచ్ఛ వల్లనే నువ్వు నన్ను శపించడం జరిగింది, అంతే తప్ప ఇందులో నీ తప్పే అంత మాత్రం కూడా లేదు. నీ శాపాన్ని నేను స్వీకరిస్తున్నాను, నువ్వేం దిగులు పడకు, శివుణ్ణే నమ్ముకో, ఆయనే పరబ్రహ్మ అని కీర్తించు, ఆయన్నే ధ్యానం చేయి, ఆయన అష్టోత్తర శతనామాలు ఏవైతే ఉంటాయో వాటిని నిత్యం కూడా పఠించు. మనోవాక్కాయ కర్మల మూడింటా కూడా నిత్యం ఎవడైతే మృత్యుంజయుణ్ణి సేవిస్తాడో వాడే పండితుడు, వాడే జీవన్ముక్తుడు, వాడే పూర్వకృత పుణ్య విశేషాలచే ఆయన మీద భక్తి మనకి కలుగుతుంది అని చెప్పి నారదుల వారికి కూడా విష్ణువు తెలపడం అనేది జరుగుతుంది. ఇక నారద, నీ పాదాల నుంచి కూడా శిరస్సు వరకు కూడా భస్మోద్ధోలనం చేసుకో. శివుడికి అత్యంత ప్రియాలైన రుద్రాక్షలను కంఠం మొదలైన తావుల్లో కూడా ధరించు. నిత్యం శివాక్షరి మంత్రాన్ని జపించు. Om Namah Shivaya అనే అను వింటే నీకు ఇక ఏవి కోరితే అవి లభిస్తాయి. విశ్వేశ్వరుడు అంటే కనుక ఏదైనప్పటికీ కూడా ఆయన నిర్వికారుడు. అనంతం నీ తండ్రి అయిన బ్రహ్మని కూడా ఆశ్రయించుడు. అతను నీకు శివమహిమ ఎలాంటిది, శివ స్తోత్రాది పారాయణలన్నీ కూడా చదివితే ఏ రకమైన మంచి జరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా నీకు వివరిస్తారు అని చెప్పి విష్ణుమూర్తి ఆయనకి ఉపదేశించడం జరుగుతుంది. అందుకని ఇక్కడ మరి సాక్షాత్తు శ్రీమన్నారాయణ సైతం కూడా శివుడి యొక్క గొప్పతనాన్ని అభివర్ణించడం అనేది జరిగింది. నిజానికి మనం ఏదైనా సరే ఈ ధార్మిక గ్రంథాలన్నీ కూడా చదువుతూ ఉన్నప్పుడు ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరికి ఉండే భ్రమలో అంటే కొంతమందికి పలానా దేవుడే గొప్ప అనిపిస్తుంది, కొలానా కొంతమందికి పలానా దేవుడే గొప్ప అనిపిస్తుంది, పలానా వాళ్ళకి మరి కొంత దేవతలే గొప్ప అనిపిస్తాయి. ఇలా రకరకాలుగా మనం మీమాంసలో పడుతూ ఉంటాం. ఇక్కడ మన వాటన్నిటికీ కూడా కొంతవరకు సమాధానం చెప్పటం అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎవరు ఏ రీతిగా వారి వారి యొక్క దైవాలను దైవం పట్ల మరి అనురక్తులై ఉన్నప్పటికీ కూడా నిజానికి సృష్టిలో ఆద్యం అంటే ఈ సృష్టికి ముందు కూడా ఉన్న పదార్థం శివతత్వం అని చెప్పి కూడా మనకి చాలా పురాణ గ్రంథాలు తెలియజేయటం అనేది ఉంది. అందుకని సృష్టిలో మనం ఆదిదేవుడిగా శివుణ్ణి ఆరాధించుతూ వస్తూ ఉండటం అనేది కూడా జరుగుతూ ఉంది. అందుకని వీరిద్దరినీ కూడా ఆది దంపతులుగా అభివర్ణిస్తూ రావటం అనేది కూడా జరిగింది. కనుక ఏదైనప్పటికీ కూడా అంటే మనం నిజానికి ఈ విష్ణువు వద్ద మరి శివుడి మధ్య భేదాలు చూడకూడదు. ఎందుకంటే శివుడు విష్ణువునే సేవించాలి, విష్ణువు శివుణ్ణే సేవించాలి, లేదా వారిని జపించాలి. అయినప్పటికీ కూడా ఇక్కడ మనకి వచ్చే సత్యం ఏంటంటే కనుక ఈశ్వరుడే మరి సృష్టి మొదల నుంచి ఉన్నవాడు, సృష్టి తర్వాత కూడా ఉండేవాడు, అనునిత్యం ఉండేవాడు, ఆది లేనివాడు, అంతం లేనివాడు, అదంతా కూడా శివుడే అని చెప్పి మనకి ఈ పురాణ గ్రంథాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. ఇక్కడ ఇదే సత్యాన్ని మనకి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు కూడా తెలియజేయటం అనేది జరిగింది. ఇక ఎప్పుడైతే ఈ రకంగా విష్ణువు తెలియజేశాడు, విష్ణువు యొక్క ఆదేశం మేరకు నారదుడు తన యొక్క లక్ష్యం ఏంటి అనేది తెలుసుకున్నాడు. తను నేర్చుకోవాల్సింది ఏంటి అనేది అవగతం చేసుకున్నాడు. తదనుసారంగానే శైవక్షేత్రాలన్నీ కూడా సందర్శన చేయసాగాడు. అలాగే తొట్టతొలిగా మరి కాశీ పాలకుడైన శివుడు కనుక ఆ కాశీకెళ్ళి కూడా మొదట శివ యొక్క దర్శనం చేసుకోవటం అనేది కూడా జరుగుతుంది. ఆ రకంగా ఇక ఎప్పుడైతే ఈ శివుడు పూర్తిగా శివ మాయలో ఉన్నాడు, తర్వాత శివ భక్తిలో చెల్లిస్తున్నాడు, ఆ రకంగా ఒక్కొక్కటి శివక్షేత్రాలన్నీ కూడా సందర్శిస్తూ రావటం అనేది కూడా జరుగుతుంది. ఇక తన యొక్క తారసపడిన అంతకితం తన అవమానపడి అంటే ఈ యొక్క మాయలో ఇరుక్కుని అవతల వాళ్ళని ఏదైతే మరి తోలనాడాడో, అవతల వాళ్ళకి ఏ రకంగా అయితే శాపాలు పెట్టాడో వాళ్ళందరినీ కూడా మళ్ళీ వాళ్ళ అగుపడినప్పుడల్లా వాళ్ళకి క్షమాభిక్ష కోరుకుంటాడు. నేను తెలిసి తెలియక ఇలాగా ఒక మిమ్మల్ని అందరినీ కూడా కఠినంగా మాట్లాడాను, మీ అందరి పట్ల కూడా నేను కఠినంగా ప్రవర్తించాను ఇది అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా రాక్షస జాతిలో పుట్టమన్నాను, ఇలా ఎన్నో రకాలైన మాటలు అన్నాను అని చెప్పి కూడా అంటే అప్పుడు అంటాడు, మీరందరూ కూడా శివభక్తులై తర్వాత మరి శివుడు అంతటి దేవుడి వల్లనే మరణించి తిరిగి రుద్రగణాల్లో చేరతారు, కానీ ఉన్నంతకాలం మాత్రం రాక్షస స్వభావంలోనే ఉంటారని కూడా వాళ్ళు మళ్ళీ తన యొక్క శాపాలకి వీరుడుగా ఈ రకంగా చెప్పడం అనేది జరుగుతుంది. అందుకని మనకి అనేక మంది రాక్షసులు శివుడిని మరి తపమాచరించి మరి వరాలు పొంది, అలాగే లేదా ఇతర దేవతలని ఆరాధించి తపస్సు చేసి మొత్తానికి శివుడి చేతిలోనే చివరిలో వాళ్ళకి మృత్యు వచ్చేలాగా ఎక్కువ మంది మనం రాక్షసుల యొక్క కథలు విని ఉండి ఉంటాం. ఇక్కడ అదే రకంగా ఆ రకంగా మరి వాళ్ళందరికీ తిరిగి ఒక ఊరటనిచ్చి నారదుడు కాశీ చేస్తాడు. అక్కడ గంగా స్నానం చేసి మరి భైరవుడికి వినాయకుడికి కూడా మొక్కుతాడు. అలాగే అన్నపూర్ణమ్మ తల్లిని విశాలాక్షిని కూడా ప్రార్థనలు చేస్తాడు, విశ్వేశ్వరుని సేవిస్తాడు. అటుపైన అప్పుడు బ్రహ్మలోకానికి వెళ్తాడు. తన తండ్రి అయిన చతుర్ముఖుడికి నమస్కరిస్తాడు. తండ్రి, నీ దయ వల్ల నాకు విష్ణు మహాత్మ్యము, భక్తి జ్ఞాన తపో మార్గాలు, దాన పద్ధతులు, తీర్థమహిమలు ఇలా ఎన్నో తెలుసుకున్నాను. కానీ నాకు అర్థం కానిది ఏంటంటే కనుక ఈ శివుడి యొక్క తత్వం ఏమిటి, శివుడి యొక్క పరిజ్ఞానం ఏమిటి, శివుణ్ణి నేను అసలు ఎలా అర్థం చేసుకోవాలి, శివశక్తి అంటే ఏమిటి, శివ మాయ అంటే ఏమిటి, శివుడి యొక్క గుణాలు ఏమిటి, గణాలేంటి, ఇలా ఎన్నో నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పి తండ్రిని కోరుకుంటాడు.
అప్పుడు ఆయన బుద్ధిమంతులందరూ కూడా పరబ్రహ్మం శివుడే అంటున్నారు. మరి నువ్వెవరు? నువ్వు పరబ్రహ్మవు కాదా? మరి విష్ణువు పరబ్రహ్మ కాదా? కానీ ఎవరిని నేను తటపాయించి అడిగినా కూడా వాళ్ళందరూ చెప్పేది పరబ్రహ్మం అంటే, పరబ్రహ్మ స్వరూపం అంటే శివుడుగానే అభివర్ణిస్తున్నారు. ఆయన యొక్క తత్వం నాకు ఎలా అర్థమవుతుంది? ఆయనే ఎందుకు పరబ్రహ్మం అయ్యాడు? ఆయనకు సంబంధించిన జ్ఞానం అంతా కూడా నాకు తెలుసుకోవాలనిపిస్తుంది అని చెప్పి ఆయన అడుగుతాడు. అప్పుడు ఇలా నారదుడు వినయంగా ఉండటం చూసి బ్రహ్మ కూడా చాలా ఆనందపడతాడు. ఆ ఆనందంలోనే పరమ బ్రహ్మవాచ్యుడైన పశుపతి గురించి బ్రహ్మ కూడా తెలియజేస్తాడు. శివతత్వం మయానేవ విష్ణునాపి యథార్థతః జ్ఞాతం చ పరమం రూప మద్భూతం పరేణ మద్భూతం పరేణ. నాయన నారద, నేను కానీ నన్ను కన్న నారాయణ కానీ శివుడి గురించి సంపూర్ణమైన విషయ పరిజ్ఞానం ఉన్నవాళ్ళం కాదు. అవాజ్మా గోచసరుడు ఆయన. ఇక పరిపూర్ణ దర్శనం అనేది ఎలా లభిస్తుంది మాకు? అందువల్ల శివుడు ఒక అద్భుత రూపంగా మనం తెలుసుకోవచ్చు. మనము కార్యక్రమంలో కూడా మొదటి నుంచి అదే చెప్తున్నాం. శివుడు యొక్క తత్వాన్ని తెలుసుకోవటం అంటే, శివుడి యొక్క రూపాన్ని దర్శించుకోవటం అంటే, శివుడి యొక్క మహిమల గురించి అర్థం చేసుకోవాలి అంటే మనం ఎంత చెప్పుకున్నా కూడా రోజులు సరిపోవు, సంవత్సరాలు సరిపోవు అని చెప్పి మనమంతా కూడా కేవలం వాటిలో ఉన్న సారాన్ని మాత్రమే తెలుసుకునే ప్రయత్నం అనేది చేస్తుంది, అంతే తప్ప శివుడి యొక్క పరిపూర్ణమైన శక్తిని అభివర్ణించడం అనేది బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సైతం కూడా కాలేదు అని చెప్పి సాక్షాత్ ఇక్కడ బ్రహ్మే తెలియజేయటం అనేది కూడా జరిగింది. ప్రళయ సమయంలో ప్రాణకోటి మొత్తం కూడా నశించిపోతుంది. సూర్యుడు, చంద్రుడు, నదులు, గ్రహాలు అన్నీ కూడా నక్షత్రాలు సైతం తుడిచిపెట్టుకుపోతాయి. రాత్రి పగలు అనేవి కూడా ఉండవు. పంచభూతాలు, శబ్ద, స్పర్శ ఆది మాత్రాలన్నీ కూడా మరి దిక్కు లేకుండా పోతాయి. సర్వే సర్వత్రా గాఢాంధకారమే కమ్మేసి ఉంటుంది. ఈ చిమ్మ చీకటిని మహాప్రకృతి అంటారు. అదిగో అలాంటప్పుడు ప్రాకృత నామ రూప గుణాలు కానీ స్థూల తత్వ కృశాస్యాది పరిణామాలు కానీ లేకుండా కేవలం సత్వరూపంగా, జ్ఞానాత్మకంగా, అనంతంగా, స్వప్రకాశంగా, ఆనందమయంగా భావిస్తూ ఉండేది ఏదైతే ఉంటుందో అది శివుడని ప్రకటించవలసి ఉంటుంది అని బ్రహ్మదేవులు వారు అంటారు. అంటే ఎక్కడైనా సరే ఎలాంటి ప్రళయాలు వచ్చి మొత్తం అంతా కూడా ప్రపంచమంతా కూడా విశ్వమంతా కూడా చిమ్మ చీకటితో ఆవరించినప్పుడు అక్కడ ఒకే ఒక్క వెలుగై ప్రకాశించేది ఏదైతే ఉంటుందో, ఆ శక్తి ఏదైతే ఉంటుందో అది మాత్రమే శివశక్తిగా భావించవలసి ఉంటుంది అని చెప్పి బ్రహ్మదేవుడు ఉద్ఘాటిస్తాడు. ఇప్పటి వరకు ఉన్న వాంగ్మయం అంతా కూడా ఇలానే తెలియజేస్తుంది. ఇలా ప్రకటించబడిన పరముడు సృష్టి కోసం ఒక మూర్తిని కల్పిస్తే ఆ మూర్తి సదాశివుడై నిలుస్తున్నాడు అని చెప్పి అంటారు. ఇక ఎప్పుడూ కూడా ఏమరపాటు కూడా లేకుండా, తనను ఎడబాటు లేకుండా ఉంటూ సహా సహకరించే శక్తితో సదాశివుడు జడ కట్టాడు, జమ కట్టాడు, జట్టు కట్టాడు. అదిగో ఆ శక్తి ప్రకృతి. అంటే సృష్టిలో ప్రకృతి అనేది ఏదైతే ఉంటుందో అది మనం పార్వతిగా అర్థం చేసుకుంటే, మరి యొక్క ప్రాణులు ఎవరైతే ఉన్నారో వారిని పురుషులుగా అనుకోవాలి. అందుకనే అర్ధనారీశ్వర తత్వం అంటాం. ప్రకృతితో ఈ పురుషుడు జతకట్టవలసి ఉంటుంది. మనము మన జీవితంలో కనుక చూసుకుంటే మన ఇల్లాలు మనకి ప్రకృతి అయితే మనం పురుషులు. కనుక ప్రకృతిని గౌరవించటం అనేది మనకి ఈ సందర్భంగా బ్రహ్మదేవుడు తెలియజేయటం అనేది ఉంటుంది. అంటే ఈరోజు ఏదైతే ప్రకృతి ఉందో, అంటే ప్రకృతి పది కాలాలు పాఠాలు ఉండాలి అంటే కనుక, ప్రకృతిలో వాతావరణ సమతుల్యత రావాలి అంటే కనుక ప్రకృతిని మనం గౌరవించాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? అక్రమంగా చెట్లని నరికేస్తున్నాం. మరి ఎక్కడైతే నివసించకూడని ప్రదేశాలు ఉంటాయో అక్కడ మనం నివసిస్తున్నాం. ఎక్కడైతే సరస్సులు, నదులు, చెరువులు ఉంటాయో వాటిని కూడా ఆక్రమించి వాటిని సైతం మనం నివాసయోగ్యం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలి అంటే కనుక ప్రకృతికి మనం చేస్తున్న మానభంగం, అది గుర్తుంచుకోండి. మనము ప్రకృతికి చేసే ఎలాంటి చెడ్డ పనైనా కానీ మనం ప్రకృతిని చెరచడమే అవుతుంది. ఈ పాపానికి నిష్కృతి అనేది ఉండదు అనేది మనందరం కూడా తెలుసుకోవాల్సిన సత్యం. ఇక్కడ ప్రకృతి అంటే స్త్రీ. అందుకే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. ఎక్కడైతే స్త్రీలు పూజించబడతాయో అక్కడ దేవతలు కొలువు తీరు ఉంటారు అని చెప్పి మనం ఇక్కడ ప్రకృతిని ఒక స్త్రీగా భావించాలి. ఆ ప్రకృతితో జతకట్టేవాడు పురుషుడు. అలాంటి ప్రకృతిని పాడు చేయటం అంటే కనుక దా ఆ పాపానికి ఏదైనా నిష్కృతి ఉంటుందా? ఆ పాపానికి ఏదైనా ప్రాయశ్చితం ఉంటుందా? అది మనకి ఇక్కడ ఈ రూపేణ బ్రహ్మదేవుడు నారదుడికి తెలియజేస్తున్నాడు ప్రకృతి పురుషుడి యొక్క సంయోగం ఏంటి అనేది. కనుక వాటినది మనం మన మన జీవితంలో అన్వయించుకుంటే మనతో వచ్చి మనతో జత కట్టిన ఇల్లాల్ని సక్రమంగా చూసుకోవాలి. ఆ ఇల్లాలు కూడా మరి తన పతి పట్ల ఏ రకమైన ధర్మాలను ఆచరించాలో ఆ రకమైన ధర్మాల్ని ఆచరించాలి. అలకలు వచ్చినప్పుడు దాన్ని పదింతలు చేసుకుని బాధపడకుండా ఆ అలకలు బుజ్జగించుకునే పని ఇద్దరు కూడా చేయాలి. శివుడికి అలకొస్తే పార్వతి, పార్వతికి అలకొస్తే శివుడు, ఇలా వారు ఎన్నో రకాలుగా మనకి ఆదర్శనీయులయ్యారు. అందుకే ఆది దంపతులే. అందుకని మనం ఎవరైనా సరే ఒక జంటను ఆక ఏదైనా సరే ఆశీర్వదించినప్పుడు ఆది దేవత ఆది దంపతులై వర్ధిల్లండి అంటాం. సీతారాముల్లాగా శివక పార్వతుల్లాగా మరి చక్కగా జీవించండి అంటూ ఉంటాం. అందుకని ఆ రకంగా మనం ఈ యొక్క వివాహ సౌరభాన్ని అర్థం చేసుకుని ఆ పరిమళాన్ని పది మందికి పంచవలసిన బాధ్యత మనది. అలాంటిది ఆ వివాహ సంస్కృతిలో విషబీజాలని తీసుకురకండి దయచేసి. కనుక ఆ వివాహ సంస్కృతి ఏంటో అన్నది అర్థం చేసుకోండి, ఆ బ్రహ్మ ముడి అంటే ఏంటి అన్నది అర్థం చేసుకోండి, ఏడు అడుగులు అంటే ఏంటి అర్థం చేసుకోండి. మరి సాక్షాత్తు తనకంటే పెద్దవాడైన మావగారే మరి వరుడు పాదాలు ఎందుకు కడుగుతున్నాడు అనేది కూడా అర్థం చేసుకోండి. ఎవరు ఎవరు ఏ స్వరూపంగా భావించి ఆ రకమైన క్రియలు ఆచరిస్తున్నాం అనేది తెలుసుకోండి. మనం తెలుసుకోవటమే కాదు, మన యొక్క తరాలకు కూడా తెలియజెప్పడం అనేది మన యొక్క బాధ్యత. ఆ బాధ్యతని మనం అంతా కూడా గుర్తెరగాలి. అది మరి ఇక్కడ ఇప్పుడు నారదుడు ఇలా వాళ్ళిద్దరి గురించి కూడా ఈ సదాశివుడు, సదాశివ ధర్మచారిణి, సధర్మచారిణి యొక్క పార్వతి, వీళ్ళిద్దరి గురించి కూడా మనకి నారదుడికి ఆ బ్రహ్మదేవుడు తెలియజేస్తూ ఉంటాడు. ఇక ఆ సదాశివుడు పంచముఖుడు, ఈమె అష్టభుజి. అంటే శివుడికి పంచముఖాలు ఉంటాయట. మరి పార్వతీ దేవికి ఆదిశక్తికి అష్టభుజాలు ఉంటాయట, అంటే ఎనిమిది చేతులు ఉంటాయని చెప్తారు. ఆయన మరి ఐదు ముఖాలు ఉంటాయి కాబట్టి దశభుజుడు అవుతాడు. ఈమె సహస్ర పూర్ణ చంద్రుల వంటి కాంతులతో విరాజిల్లుతూ ఉంటుందిట. ఇక నానా రకాలైన ఆభరణాలతో నిత్యం శోభిల్లుతూ ఉంటుందిట. ఇక అనేక రకాలైన ఆయుధధారణి, తర్వాత ఊహించడానికి వీలు కాని తేజస్సుతో, సౌందర్యంతో, సొగసైన విలాసాలతో సర్వజన మైత్రిగా అలరాగా త్రిశూలధారిణి అయి మరి కర్పూర గౌర వర్ణ శరీరుడై కాలస్వరూపుడుగా ఈయన ఆ పరాంబతో కూడి ఉంటాడట. ఇదా శివపార్వతుల యొక్క గొప్పతనాన్ని బ్రహ్మదేవుడు వివరిస్తాడు తన మానసపుత్రుడైన నారదుల వారికి. ఇక విష్ణు యొక్క ఆవిర్భావం గురించి ఏంటి అనేది కూడా ఆయన తెలియజేస్తున్నాడు. తేజోరూపుడైన శివుని వల్ల చీకట్లు చెదిరిపోతాయి. ఆ సదాశివుడే సకలేశ్వరితో కూడి ఉన్నప్పుడు ఒక తావున తల పెట్టేట. అదే శివలోకం, కాశీక్షేత్రం, ఆనందవనం, అవిముక్తం. ఆ స్థలంలో సకలేశ్వరి సదాశివులు చిత్త సముద్రాన్ని వందించి వామభాగాన అమృత ప్రవాహాన్ని ప్రవరింపజేస్తున్నారట. అంత త్రిలోకుడైన సుందరుడు, శాంత స్వభావుడు, సత్వగుణుడు, గంభీరుడు, క్షమాసంపన్నుడు, ఇంద్రనీలాభమైన దేహకాంతులు గలవాడు, పద్మాక్షుడు, బంగారపు ఆభరణాలు ధరించినవాడు, బలిష్టమైన భుజాలు కలిగినవాడు, పట్టు పీతాంబరాలు ధరించినవాడు, ఓటమన్నది ఏనాడు కూడా ఎరగనివాడు అయిన ఒక పురుషుడు ఉద్భవించాట. అతడు సదాశివునికి నమస్కరించి తనకు పేరు పెట్టి తనకు ఒక పని అప్పజెప్పమని ప్రార్థిస్తాట. అప్పుడు శివుడు అంటట, జగత్తునంతా వ్యాపించి ఉన్నావు కాబట్టి నువ్వు విష్ణుమంతా వ్యాపించి ఉంటావు కాబట్టి విష్ణుమూర్తి అని నీకు పేరు పెడుతున్నాను అంటట. అని ప్రస్తుతానికి నువ్వు తపస్సు చేసుకో అని చెప్పి వేదరాశినంతటినీ కూడా విశ్వాస రూపంగా విష్ణువుకి అనుగ్రహించి సదాశివుడు సకలేశ్వరితో సహా అక్కడి నుంచి అదృశ్యుడవుతాట. అనంతరం విష్ణువు తపస్సులో కూర్చుంటాడు. పన్నెండు వేల దివ్య సంవత్సరాలు మరి తపిస్తాడు. అయినా కూడా శివుని యొక్క అనుగ్రహం కలగలేదుట. పునః తపించమని ఒక అశరీరవాణి వినిపించిందిట. అప్పుడు మళ్ళీ తపస్సుకి సిద్ధపడ్డట విష్ణువు. అలా చాలా కాలం చేసిన తర్వాత ఒక రోజున ధ్యానం నుంచి తేరుకునే సమయానికి శివమాయ వల్ల విష్ణు శరీరం నుంచి కూడా విపరీతమైన జలధారలు రాసాగాయట. ఇంకా విష్ణువు ఆశ్చర్యపోతూనే ఉన్నాడు, తనకి ఈ రకమైన జలధారలు ఏ రకంగా సంప్రాప్తిస్తున్నాయో అని చెప్పి. ఇక ఆ జలధారలన్నీ కూడా శూన్యం నిండా నిండిపోతున్నాయట. ఎక్కడైతే శూన్యం ఉందో, ఎక్కడైతే ఖాళీ ప్రదేశం ఉందో అలాంటి చోట్లంతా కూడా ఈ జలధారలన్నీ కూడా నిండిపోతున్నాయట. ఇక ధ్యానంలో ఉన్న అలసట కానీ ఈ ఆశ్చర్యం ఇవన్నీ కూడా మరి తులములకలైన విష్ణువు శివమాయ వల్ల అలసిపోయాట. ఉన్నవాడు ఉన్నట్లుగా అలా నీళ్ళల్లోనే పడి నిద్రపోసాగాట. అలా ఎన్నాళ్ళు ఆ జలరాశుల్లో పడి ఉన్నాడో ఆయనకే తెలియట. అలా ఒకరోజు ఏదైతే మరి ఆ నీటిలో పడి ఉన్నాడు కాబట్టి ఆయన్ని నారాయణుడు, నరహ అంటే రుద్రుడని, తర్వాత మాయా ప్రభావం వల్ల నారము అంటే నీరు కనుక అక్కడ నారాయణుడిగా ఈయన పిలువబడుతున్నాడు అని చెప్పి కూడా మనకి తెలియజేయటం అనేది జరిగింది. తిరిగి విష్ణువుకి తెలివి వచ్చే లోపలే ప్రకృతి నుండి ఏవైతే మనకి రావాలో సత్వ రజస్తమో గుణాలు, అహంకారాలు, తన్మాత్రలు, పంచభూతాలు, జ్ఞాన కర్మేంద్రియాలు అని ఇరవై నాలుగు రకాల తత్వాలు ఆవిర్భవించేట. అప్పటికి ఉన్నది మాత్రం ఆ పురుషుడొక్కడే. ఆ పురుషుడొక్కడే చైతన్యుడు. తత్ తర్వాత ఉన్న పురుషుడు అంతా కూడా జలాలేనని తెలుసుకో. అంటే అప్పటిదాకా ఈ అవని మీద వేరే పురుషులు ఎవరూ కూడా లేట. తొట్టతల ఆవిర్భవించిన పురుషుడు ఈ నారాయణుడై ఉన్నాడు. అది మనకి నారదుడు వారికి సాక్షాత్తు బ్రహ్మదేవుడు నారాయణ యొక్క ఆవిర్భావాన్ని గురించి తెలియజేశాడు. అంటే ఇక్కడి నుంచి ఏదైతే కథ ఉందో, అంటే మనం అంతకుముందు అంటే ఈ సృష్టి అవతల ఏదైతే ఉందో దానికి శివుడు రూపమైతే, సృష్టి తర్వాత వచ్చిన తొట్టతొలి రూపం నారాయణుడు. అందుకని ఇటు నారాయణుడికి కానీ శివుడికి కానీ మనం భేదాలు చూడకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఈరోజు శివతత్వం యొక్క కార్యక్రమం. మళ్ళీ మరొక భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు.